నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కల్పించాలని, సాయి ఈశ్వరాచారి ఆత్మకు శాంతి చేకూరాలని బీసీ సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని ఈ నెల ఐదున బీసీ సోదరుడు పెట్రోల్ పోసుకొని ఆత్మ బలిదానం చేసుకున్నాడు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని బీసీ జేఏసీ సంఘాల ఆధ్వర్యంలో సోమవారం రాత్రి స్థానిక గాంధీ చౌరస్తా నుంచి బస్టాండ్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ ఉద్యోగస్తుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దబ్బెట రవీందర్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి టంగుటూరు రాజ్కుమార్, మండల అధ్యక్షులు ఏబూసి శ్రీనివాస్ మాట్లాడారు. బీసీలు ఎవరు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు ఆత్మ బలిదానాలు చేసుకోవద్దన్నారు. బీసీలందరూ ఐకమత్యంతో ఉండి పోరాడి రిజర్వేషన్లు సాధించుకోవాలని వారు తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీ రిజర్వేషన్లను అమలు చేసే విధంగా చూడాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం పట్టణ అధ్యక్షుడు ముద్రగడ నవీన్ కుమార్, నాయకులు రామ్మూర్తి గౌడ్, దేవునూరి శ్రీనివాస్, ఆవుల తిరుపతి, ఆలేటి శ్రీరామ్, కాసుల కిరణ్ కుమార్, సదానందం, రాంబాబు, రాములు, తాళ్లపెల్లి కుమారస్వామి, వినవేన మైలయ్య, ఏబు శివుదేలు, జంపయ్య, బలరాం, మల్లికార్జున్, రాజేందర్ తదితరులు ఉన్నారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జోహార్ జోహార్.
ఈరోజు మరి తీసుకున్న కార్యక్రమం ఏంటంటే సాయిశ్వరాచారి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇచ్చినట్టే ఇచ్చి మరి ప్రభుత్వం అమల్లోకి తీసుకురాకపోవడం, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి ఎలక్షన్లకు సంబంధించిన రిజర్వేషన్లు మాకు తగు న్యాయం జరగలేదని మనస్తాపానికి గురై మరి ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి తెలంగాణ పోరాటంలో శ్రీకాంతాచారి అమరుడైండు. మరి బీసీ రిజర్వేషన్లో బీసీ రిజర్వేషన్ రాక మరి సాయి ఈశ్వరాచారి గారు అమరుడైండు. మరి మేము పోరాడితేనే రిజర్వేషన్లు ఇస్తారు అంటే మేము దేనికైనా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. మా ఈ డెబ్బై శాతం పై చిలుకుంటుంది రిజర్వేషన్ ఇవ్వడానికి మీరు నలభై రెండు శాతం ఇచ్చినా కానీ సరేలే మరి రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తారు, దాన్ని సర్దుబాటు చేసుకుందామని మళ్ళా ముందస్తుగా పోరాటం చేసి మళ్ళీ రిజర్వేషన్ పెంచుకుందామనే ఆలోచనతోటి ఉంటే ఆ నలభై రెండు శాతం సూతం రిజర్వేషన్ రాక మరి యువత ఇట్లా ఆత్మహత్యకు గురైతే ప్రభుత్వానికి పెడచెవిన పెట్టుకుంటా ఉండ్రు. ఇది తగని, ప్రభుత్వానికి తగదు. దయచేసి మా బీసీ ఎంతమంది ఉన్నారో చూసి దానికి రిజర్వేషన్ కల్పించాలి. కల్పించే విధంగా మేము పోరాటం చేస్తాం.
అంటే బీసీ రిజర్వేషన్ల కొరకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇస్తలేరని చెప్పి మనస్తాపనకు గురై ఉద్యమం చేసి మనస్తాపనకు గురై ఏదైతే నా కులాలు, నా అడగరిగినటువంటి బలహీన కులాలు ఇబ్బంది జరుగుతున్నాయి, మేము డెబ్బై రాష్ట్రంలో డెబ్బై శాతం ఉన్నటువంటి బీసీలము, మాకు తగిన న్యాయం జరుగుతలేదు, ఇకనైనా జరుగుతుంది కావచ్చు అని చెప్పి పాపం మనస్తాపన గురై మన సాయి ఈశ్వరాచారి మరణం బీసీ కులాలకు తీవ్ర నష్టం ఇది. ఎందుకంటే బీసీ ఉద్యమకారులు అనేకం తెలంగాణ ఉద్యమంలో ఏదైతే రకంగా పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్నామో అదే రకంగా బీసీ నాయకులు అందరం కలిసి ఉద్యమం చేసి మనం బీసీ రిజర్వేషన్ సాధించుకోవాలి తప్పితే కానీ ఇటువంటి మనస్తాపాలకు గురి కావద్దని చెప్పి యువతకు, మన బీసీ ఉద్యమకారులందరికీ మేము బీసీ నాయకుల పక్షాన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది మన హక్కు, మన హక్కును మనం రాబట్టుకోవడం కొరకు ఇంతటి ఉద్యమానికైనా రెడీగా ఉండి ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉండాలి తప్ప కానీ ఆత్మ బలిదానాలు చేసుకోవద్దని చెప్పి బీసీ సంఘాల ద్వారా బీసీ నాయకులందరికీ కోరుచున్నాం. ఎందుకంటే మనం